హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించేది కేక్ రెసిపీ అండి, వెనిలా స్పాంజ్ కేక్ రెసిపీ. ఇది వితౌట్ బీటర్ అండి, without beater, without oven, without butter. ఓకేనా? చాలా స్పాంజ్గా వస్తుంది కేక్ అనేది, చాలా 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 బాగుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము ఎలా చేయాలని చెప్పేసి. ముందుగా వెనిలా స్పాంజ్ కేక్ చేయడానికి ఐటమ్స్ అన్ని తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి మనము ఫ్లోర్ తీసుకుందాము. మైదా ఫ్లోరు వన్ కప్ తీసుకుందాము. వన్ కప్ ఫ్లోర్ని మనము కొంచెం జల్లించుకోవాలి. దాంట్లోనే కొద్దిగా బేకింగ్ పౌడరు ఒక స్పూన్, ఒక tea spoon baking powder, half one cup కాబట్టి హాఫ్ హాఫ్ వేస్తున్నాను. Half half tea spoon baking powder and same కొంచెం బేకింగ్ సోడా వేసుకొని దాన్ని జల్లించి పక్కన పెట్టుకోవాలి. మనం ఓవెన్లో పెట్టకుండా ఈజీగా స్టవ్ పైన చేసుకోవచ్చండి బేకింగ్ అనేది. దీంట్లో బీటర్ అనేది వాడకుండా ఎలా చేయాలని చెప్పడానికి దీన్ని చేస్తున్నాను. మిక్సీ జార్లో బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని జల్లించి పిండి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పుకి హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ని పౌడర్ లాగా చేసుకున్న తర్వాతకి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం pinch of salt. And next వచ్చేసి one by three cup of oil వేసుకోవాలి. ఇది మన కర్రీలో వాడే ఆయిల్ అండి. గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రం వాడకూడదు, స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి ఇది సన్ఫ్లవర్ ఆయిల్. నెక్స్ట్ దాంట్లోనే త్రీ ఎగ్స్ అనేవి పడతాయి. వన్ కప్కి త్రీ ఎగ్స్ అనమాట. త్రీ ఎగ్స్ కొట్టి పోసుకోవాలి దాంట్లోనే. దాంట్లో కొద్దిగా వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను వైట్ వెనిలా ఎసెన్సే యూస్ చేస్తున్నాను. స్మెల్ రాకుండా, ఎగ్స్ అనేవి స్మెల్ రాకుండా నేను వైట్ వెనిలా ఎసెన్స్ యూస్ చేస్తున్నాను. దాన్ని మొత్తము ఆపుకుంటూ, అంటే మధ్య మధ్యలో ఆపుతూ దాన్ని మొత్తము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా వన్ టూ స్పూన్ ఆఫ్ పాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ టూ ఎగ్స్ వేసామనుకోండి, దాంట్లో టూ స్పూన్స్ ఆఫ్ పాలు వేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా దాన్ని మొత్తము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి టెక్స్చర్ ఎంత బాగా వచ్చింది కదా, అలా క్రీమ్ లాగా రావాలన్నమాట అది. ఇప్పుడు మనం దీన్ని ఇందాక మనం జల్లించి పెట్టుకున్న మైదా ఫ్లోర్ ఉంది కదండి, దాంట్లో దాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో విస్కర్ అయినా తీసుకొని కలుపుకోవచ్చు, లేదంటే స్పాచులాతో అయినా కూడా మనము మిక్స్ చేసుకోవచ్చు.
మొత్తం దాంట్లో బ్యాటర్ అంతా వేసేసుకొని ఆ బ్యాటర్ని మొత్తము మిక్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను విస్కర్ యూస్ చేశాను. ఒక డైరెక్షన్లో మొత్తము లంప్స్ ఏవి లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడే మన కేక్ అనేది బాగా వస్తుంది. స్పాచులాతో కూడా ఒక డైరెక్షన్ టీ టైప్ షా అలా ఉంటుంది కదండి, అలా కలుపుకోవాలన్నమాట సర్కిల్గా. మొత్తము క్రీమ్ లాగా అంటే రిబ్బన్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మన బ్యాటర్ అనేది రిబ్బన్ లాగా రావాలన్నమాట. రిబ్బన్ టెక్స్చర్ ఉంటుంది కదా, ఇట్లా రిబ్బన్ లాగా అలా పడాలి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దాన్ని మనము కేక్ టిన్లో కానీ లేకపోతే మన దగ్గర ఏ బౌల్ ఉంటే దానికి దాంట్లో వేసుకొని బేక్ చేసుకోవడమే. నేను హార్ట్ షేప్ బౌల్ తీసుకున్నాను. దాన్ని మొత్తము గ్రీస్ చేశాను, ఆయిల్ వేసేసి గ్రీస్ చేసుకొని దాన్ని కొంత మైదా ఫ్లోర్ వేసేసుకొని మొత్తము పెట్టుకోవాలన్నమాట. దాంట్లోనే ఇది మొత్తము బ్యాటర్ అంతా వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేస్తే బబుల్స్ ఏవి లేకుండా బాగుంటుంది. మనం ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక నేను బాండి పెట్టుకొని దాన్ని చేసుకున్నాను. దాంట్లో కేక్ పెట్టి చూసినప్పుడు ప్రీహీట్ చేసుకుని దాంట్లో పెట్టేసుకుంటే అది లాస్ట్ కేక్ లాగా ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయితే రెడీ అవుతుందండి కేక్. మీరు ఒకసారి చూసాను కాలేదు, అందుకే ఫార్టీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్ టైంలో కేక్ చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా ప్లఫీగా వచ్చింది, సూపర్గా వచ్చింది కదండి కేక్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది నేను నా యానివర్సరీ కోసం నేను ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లో. అది కూడా నేను వీడియో షేర్ చేశాను ఎలా చేసుకున్నాను అనేది మొత్తము. బాగుంది కదండి, మీరు కూడా చేస్తారనుకుంటున్నాను. Thank you.